కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే గెలిచిందో స్టార్టింగ్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా జగన్ గారు అసెంబ్లీ మొహం కూడా చూడాల. ఎప్పుడైతే జగన్ ఒక మాట అన్నారు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వరని చెప్పి చాలా మంది శపథాలు చేశారు కదా. ఇప్పుడు ఆ గేటు తనుకుని మా వాళ్ళు లోపలికి వచ్చారు కదా, ఇప్పుడు మీరు ఎందుకు రావట్లేదు? మీకు భయమా? ఎందుకు రావట్లా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి ఒక శపథం చేసి కూర్చున్నారు. అది అయ్యే పని అని అంటారా? ఇప్పుడు ప్రతిపక్ష హోదాకి అలా అర్హులేని అంటారా?
ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే మినిమం ఎన్ని సీట్లు ఉండాలో మీకు తెలుసు. కేవలం పదకొండు సీట్లు వచ్చిన వాడిని ఏమంటారు అసలు? సరే, మీ ప్రతిపక్ష హోదా రాలేదు, మీరేం చేశారు? హైకోర్టుకి వెళ్ళి అయ్యా మాకు ఇవ్వండి అని అడుక్కున్నారు కదా, అయినా హైకోర్టు కూడా ఇవ్వాలా. ఇప్పుడు మళ్ళీ చిన్నపిల్లలాగా ఏదో పాలు తాగే పిల్లలాగా వచ్చి నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఎలా ఇస్తారు? నిజంగా నీకు ఆ అధికారం, నీకు ఆ ఏమంటారు ఆ క్వాలిఫికేషన్ ఉంటే ఇస్తారు, ఊరికి అడుక్కుంటే ఎవరు.
అంటే రీసెంట్ గా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సభా వేదికగా మాట్లాడితే, ఆ జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే అసెంబ్లీకి రా, నీ అప్పులు ఎంత నా అప్పులు ఎంత, నువ్వు చేసిందేంటి నేను చేసిందేంటి, ప్రతి ఒక్కదాని మీదుగా పిన్ టు పిన్ డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఆ సభలో చర్చా వేదికగా మాట్లాడుకుందాం, దమ్ముంటే అసెంబ్లీకి రా అన్నారు. మరి దానికి వాళ్ళు స్పందన అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్పందించలేదు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే స్పందిస్తామని చెప్పి అంబటి రాంబాబు గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
నేను అదే అంటున్నా, ఇప్పుడు అసెంబ్లీ అనేది అఫీషియల్గా ఉంటుంది అబ్బా, అక్కడికి వస్తే మాట్లాడుకుందాం. వచ్చే దమ్ము మీకు లేదు, అసెంబ్లీకి వచ్చే దమ్ము మీకు లేదు. మేము రావాలంటే ఆ నేను స్కూల్కి వెళ్తున్నా చాక్లెట్ ఇవ్వాలి అంటే ఎలా ఇస్తారు? నీకు ఇవ్వాలంటే నీకు అధికారం ఉండాలి అసలు, నీకు కనీసం ఆ కామన్ సెన్స్ కూడా లేదా? పదకొండు సీట్లు పెట్టుకుని నువ్వు ఏ మొహం పెట్టుకుని నీకు అడుగుతున్నావు ప్రతిపక్ష హోదా? ఎలా ఇస్తారు నీకు అసలు? ఆ సెన్స్ నీకు లేదా? జగన్ అనే పర్సన్ ఎవరు? వైఎస్ వైఎస్ఆర్ అనే వైఎస్ఆర్ అనే మహానుభావుడు కొడుకు. ఆయన కొడుకు అంటే ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉంది ఆయనకి? వీడికే ఉంది? ఏం లేదు.
అంటే
ఎంతసేపు డబ్బులు దొబ్బేయటం, కోటాను కొలిచి బిల్డింగ్లు కట్టేయటం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ రావడానికి భయపడుతున్నారా, లేదనంటే అవమానం జరుగుద్ది అనుకున్నారా, లేదనంటే ఈ అనవసరమైన పంచాయతీ నాకు ఎందుకు అనుకుంటున్నారా?
మూడు మీరు చెప్పిన పాయింట్లో మూడు ఉన్నాయి. ఎందుకు అనవసరమైన పంచాయతీ ఒకటి, రెండు భయం, మూడు పరువు పోయిద్ది. ఎందుకంటే అసలు క్వాలిఫికేషన్ లేకుండా ఎట్లా వస్తారబ్బా? టెన్త్ క్లాస్ పాస్ అయితే నాకు ఇంటర్మీడియట్లోకి వెళ్ళేది. అలా కాకుండా నేను వస్తాను, నేను పదివేలు ఇస్తాను, నాకు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఏమంటే నువ్వు ఫస్ట్ నువ్వు పాస్ అవ్వు, నీకు సీట్లే లేవు అసలు. పదకొండు సీట్లు పెట్టడం ఏ మొహం పెట్టుకుని వస్తున్నావు నాకు అర్థం కాదు అసలు.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన సమాధానానికి ఇంకొంచెం సరిపోయే విధంగా టీడీపీ వాళ్ళు కూడా అదే సమాధానం చెప్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి, ఒక ఆరేడు స్థానాలు నేను తీసేసుకున్నాను అని అంటే నీకు వచ్చిన ప్రతిపక్ష హోదా కూడా పోద్ది, అప్పుడు నువ్వు ఎందుకు పనికిరానాడు అని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి ఆ వీడియోని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు దానికి సమాధానం మీ తరపునేంటి?
అప్పుడు ఎన్ని? ఇరవై మూడు, ఇప్పుడు పదకొండు. ఆ ఇరవై మూడుతో కాకుండా మిగతా కూడా వదులుకుంటే నీ పరిస్థితి ఏంటి అన్నారు. కానీ ఇప్పుడు మొత్తం అసలు నీకు అసలు నీకు పరిస్థితే లేదు అసలు. నీకు తాగడానికి మంచినీళ్ళు లేవు, నీకెందుకు మందుబాట్లు? మినిమం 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 కూడా లేదు నీకు అసలు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ అయితే ఏ సమస్య మీద అయినా సరే ఆయన సోషల్ మీడియాలో స్పందించడం, నేను ప్రజల పక్షాన ఉంటాను, ప్రజల పక్షాన పోరాడతాను, ప్రతి సమస్య కూడా నాదే అనే విధంగా రీసెంట్ గా ఇప్పుడు ఒక కొత్త ప్రోగ్రామ్ కి రైతుల పోరు అని చెప్పి యూరియా గురించి ఒక కార్యక్రమం ఈ నెలాఖరు చేయబోతున్నారని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. అది ప్రయోజనం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అసెంబ్లీకి వెళ్ళకన్నా బయట పోరాడడం అనేది?
అది చాలా కామెడీగా ఉంది. ఎంత కామెడీగా ఉందంటే గతంలో బ్లీచింగ్ పౌడరు ఒక చిన్న టాబ్లెట్ వేసుకుని చెప్తే అంత మనం అందరం నవ్వుకుని ట్రాల్ చేసాం, అలాగే ఉంది. ఎందుకంటే ప్రజల కోసం ప్రజల కోసం కష్టపడుతున్నా చెప్తే చెప్తారు కానీ ఆయన చేయరు. ఎందుకంటే ఇప్పుడు పథకాలు ఇచ్చి ప్రజల్ని నిర్వీర్యులుగా చేసింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎవరు అడిగారండి? ఆటో డ్రైవర్లకి పదివేల ఇమ్మని చెప్పి ఎవరు చెప్పారు? తర్వాత అమ్మఒడి ఎవరు ఇమ్మని చెప్పారు? ఎప్పటి నుంచో రియంబర్స్మెంట్ ఉంది కదా. మరి కొత్తగా జగన్ గారు వచ్చి మీకు నవరత్నాలు ఇస్తాం, అమ్మ ఒడి, నాన్న ఒడి, తాత ఒడి, బామ్మ ఒడి, ఇవన్నీ ఎందుకు కొత్త కొత్తగా తీసుకొచ్చి జనాల్ని చేతకాని వాళ్ళని చేసింది జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ప్రజల కోసం ప్రజల కోసం అనేది అబద్ధం.
మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఇంచుమించు అవే పథకాలు ఇస్తున్నామని చెప్పి మరి ఆరోపిస్తున్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
కూటమి ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఎవరికైతే నిజంగా వాళ్ళకి అర్హులో వాళ్ళకి మాత్రమే ఇస్తాం తప్ప ప్రతి పనికి మాలిన వాడికి ఇవ్వడానికి రెడీగా లేదు. అది వాస్తవం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్ గా అసెంబ్లీకి వస్తారా? వస్తే ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద గొంతిప్పుతారంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెట్టడు, భయం, రాలేడు. వచ్చినా కూడా తొక్కేస్తారు. ఎందుకంటే నాలుగైదు క్వశ్చన్లు అడిగితే చాలు అవుట్, అసలు రాడు.
అంటే చాలా మంది కూడా ఒక విషయాన్ని ఆరోపిస్తున్నారు, గతంలో చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా ఏడిపించారు, తన భార్య గురించి కొడుకు గురించి అవమానకరంగా మాట్లాడారు, ఇప్పుడు అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందని చెప్పి ఆయన కూడా ముందస్తుగానే గ్రహించి రావడం లేదని చెప్పి కొంతమంది ఆరోపిస్తున్నారు. అది నిజమేనంటారా?
జగన్ జగన్మోహన్ రెడ్డి లాగా అంత చీప్గా మాట్లాడి పిల్లల గురించి, పిల్లల గురించి, ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడిన చీప్ మెంటాలిటీ మా కూటమి ప్రభుత్వానికి లేదు.
మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు గారు ఏడ్చారు వాస్తవంగా, ఆయన పిల్లలాన్ని తిట్టారు, బహిరంగ ఒక మీటింగ్లో ఆయన చాలా కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఒకవేళ నిజంగా వచ్చినా కూడా అంత చీప్గా అంత దిగజారిపోయే మాటలైతే మా వాళ్ళైతే మాట్లాడరు.
జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? టూ పాయింట్ ఓ సంగతి ఏమంటారు?
మీరు జోకేస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారం రావడం అనేది ఒక చిన్న కల. మొన్న ఏదో పొరపాటున బై మిస్టేక్ నేనున్నాను నేనున్నాను అని చెప్తే ఏదో పొరపాటున జనాలు వేశారు తప్ప మనస్ఫూర్తిగా ఎవరు వేయలేదు. తర్వాత వాడు రాడు, రానివ్వరు. ఇదే ఇదే ప్లేస్లో నేను లాస్ట్ టైం చెప్పాను ఎలక్షన్స్ ముందు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, మేము రానివ్వు అని చెప్పా. నా వీడియో ఇక్కడే ఉంది, కావాలని చూసుకోండి.
ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈ వర్షాకాల సమావేశాలకి రాబోయే శీతాకాల సమావేశాలకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ తమ ఎమ్మెల్యేలు రాకపోతే ఖచ్చితంగా అనర్హత వేటు కింద పదవి పోతుంది, ఉప ఎన్నికలు వస్తాయి. ముఖ్యంగా పులివెందుల కానీ మిగతా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయంటారు. నిజంగా జరిగితే ఎటువంటి పరిస్థితులు ఉంటాయంటారు? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బై ఎలక్షన్ వస్తే పులివెందులలో గెలుస్తారా లేదా?
వర్షాకాలం వర్షాలు ఎక్కువ, పాపానికి జలుబు చేస్తుంది, ఆయన రాడు. చలికాలం చలి ఎక్కువ, స్వెటర్ కప్పుకోవడం, ఆయన రాడు. ఒకవేళ వచ్చినా కూడా అసలు అంత సీన్ లేదు, వచ్చినా కూడా ఏమీ పీకలేడు. తర్వాత అసలు వైఎస్ఆర్సీపీకి అసలు భవిష్యత్తు అనేది ఉందని అనుకోవడం చిన్న కామెడీ.
ఒక మాటలో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం గురించి మీరు ఏం చెప్తారు ప్రజెంట్ ఉన్న వ్యవహారాలు బట్టి?
జగన్ గారు జైలుకి వెళ్ళిపోతే బెటర్.